హాయ్ అండి, welcome back to our channel Revathi kitchen and vlogs. ఈ వీడియోలో నిర్జల ఏకాదశి రోజు శుభ సమయం, ఆచరించాల్సిన నియమాలు, పూజకి కావలసిన సామాగ్రి, నిర్జల ఏకాదశి వ్రత ప్రాముఖ్యత, వ్రత కథ గురించి వివరంగా తెలుసుకుందాము. నిర్జల ఏకాదశి సంవత్సరంలో అతిపెద్ద ఏకాదశిగా పరిగణించబడుతుంది. ఈ ఉపవాసం చాలా కష్టంగా పరిగణించబడుతుంది. శీఘ్ర ఫలితాలను ఇస్తుంది. నిర్జల ఏకాదశి ఉపవాస దీక్ష సమయంలో ఏమీ తినకుండా, తాగకుండా, చుక్క నీరు కూడా తాగకుండా ఆచరిస్తారు. ఏకాదశి తిథి విష్ణువుకు అంకితం చేయబడింది. ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా శ్రీహరి విశేష ఆశీర్వాదాలు లభిస్తాయని, ఇంట్లో సిరి సంపదలు ఉంటాయని నమ్ముతారు. ఏకాదశి రోజున పూజలు చేసి ఉపవాసం ఉండడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. ఈ సంవత్సరం నిర్జల ఏకాదశి వ్రతం 18 జూన్ 2024న జరుపుకోనున్నారు. నిర్జల ఏకాదశి 2024 శుభముహూర్తం. జ్యేష్ఠ మాసంలోని శుక్లపక్ష ఏకాదశి తిథి ప్రారంభం జూన్ 17 ఉదయం 4:43. జ్యేష్ఠ మాసంలోని శుక్లపక్ష ఏకాదశి తిథి ముగింపు జూన్ 18 ఉదయం 7:28. ఉదయ తిథి ప్రకారం నిర్జల ఏకాదశి వ్రతం 18 జూన్ 2024న చేయాల్సి ఉంది. నిర్జల ఏకాదశి పూజకి కావాల్సిన సామాగ్రి: శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవుల విగ్రహం లేదా చిత్రపటం, ఒక పీఠం, పసుపు లేదా ఎరుపు వస్త్రం, పళ్ళు, పువ్వులు, లవంగాలు, మామిడి ఆకులు, కొబ్బరికాయ, తమలపాకులు, ధూపం, దీపం, పసుపు చందనం, అక్షత, కుంకం, తీపి పదార్థాలు, తులసి దళం, లక్ష్మీదేవికి అలంకరణ వస్తువులు. ఈరోజు హిందువులకు ఎంతో ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే నేడు నిర్జల ఏకాదశి. సనాతన ధర్మంలో 24 ఏకాదశుల గురించి ప్రస్తావన ఉంది. ఎప్పుడైతే అధిక మాసం లేదా మాలయ మాసం వచ్చాయో అప్పటి నుంచి 24కి మరో 2 అదనంగా కలిసి మొత్తం 26 ఏకాదశులు ఏడాదిలో వస్తుంటాయి. తిథుల ప్రకారం అన్ని ఏకాదశులు ఎంతో శుభప్రదమైనవే, కానీ అన్నిటికంటే ప్రత్యేకమైనది మాత్రం నిర్జల ఏకాదశి. ఈ రోజు ఉపవాసం ఉండి వ్రతం ఆచరిస్తే 24 ఏకాదశుల్లో ఉన్నటువంటి పుణ్యఫలం ఈ ఒక్కరోజే సంప్రాప్తిస్తుంది. ఏటా జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి రోజు ఈ నిర్జల ఏకాదశి జరుపుకుంటారు. ఈ పర్వదినాన నీటిని తాగడం పూర్తిగా మానేస్తారు. అందుకే దీన్ని నిర్జల ఏకాదశి అని అంటారు. పురాణాల ప్రకారం ఈ రోజును భీమసేన ఏకాదశి అని కూడా అంటారు.
మరి ఈ రోజుకున్న ప్రత్యేకత ఏంటి? నిర్జల ఏకాదశిని భీమసేన ఏకాదశి అని ఎందుకంటారు? ఈ పండుగ ఎందుకు జరుపుకుంటారు? లాంటి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. నిర్జల ఏకాదశి వ్రతం పూజా విధానం. సంవత్సరంలో 24 ఏకాదశులు ఉపవాసం చేయలేని వారు ఈ ఒక్క నిర్జల ఏకాదశి రోజు నీరు కూడా తాగకుండా ఉపవాసం చేస్తారు. ఈ నిర్జల ఏకాదశి రోజున సూర్యోదయం నుంచి మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు సూర్యోదయం వరకు ఆహారం, నీరు తీసుకోకూడదు. ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే స్నానం చేసి విష్ణుమూర్తిని ఆరాధించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాలి. విష్ణు సహస్రనామం, అష్టోత్తర శతనామావళి వంటి పారాయణం చేయాలి. నిర్జల ఏకాదశి రోజున చేసే దాన ధర్మాలు విష్ణుమూర్తి కృపా కటాక్షాలకు పాత్రులవుతారు. నిర్జల ఏకాదశి ఉపవాసం సకల పాపాల నుంచి ముక్తి కలిగిస్తుంది. నిర్జల ఏకాదశి వ్రత కథ. పాండురాజు కుమారుడు భీమసేనుడు ఆకలికి తట్టుకోలేడు. తన సోదరులందరూ ఏకాదశికి ఉపవాసం ఉంటారు, కానీ తాను ఉండలేకపోతాడు. దీనికి పరిష్కారం కోసం వ్యాస మహర్షిని అడుగుతాడు. దీనికి మహర్షి బదులిస్తూ, నిర్జల ఏకాదశి రోజున ఆహారం, నీరు రెండింటినీ స్వీకరించకుండా ద్వాదశి సూర్యోదయం వరకు ఉండాలి. భక్తి శ్రద్ధలతో ఈ ఉపవాసం ఆచరిస్తే సంవత్సరంలోని అన్ని ఏకాదశులకు ఉపవాసం ఆచరించిన ఫలితాన్ని పొందుతావు అని చెబుతాడు. మహర్షి మాటలు విన్న భీమసేనుడు నిర్జల ఏకాదశి ఉపవాసాన్ని ఆచరిస్తాడు. అందుకే దీనికి భీమసేని ఏకాదశి అని కూడా అంటారు. నిర్జల ఏకాదశి రోజున చేయాల్సిన దానాలు. నిర్జల ఏకాదశి రోజున ఉపవాసం ఆచరిస్తూ దాన ధర్మాలు చేయాలి. ముఖ్యంగా అన్నదానం, వస్త్రదానం, దుప్పట్లు, నీటి దానం, పాదరక్షలు, గొడుగు వంటివి దానం చేయాలి. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఈ నిర్జల ఏకాదశి వ్రతాన్ని పాటించి తద్వారా శ్రీహరి కరుణా కృపా కటాక్షాలకి పాత్రులు కండి. ఈ ఛానల్ని కొత్త వాళ్ళు విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దీని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోలు మీ నోటిఫికేషన్లోకి వస్తాయి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.